మద్నూర్ మండల కేంద్రంలో యువకుల ఉత్సాహం మధ్య నిర్వహించిన క్రికెట్ టోర్నమెంట్ ఘనంగా ముగిసింది. ఈ పోటీలో ప్రతిభ చాటిన నవయుగ్ క్రికెట్ టీం మొదటి బహుమతిని కైవసం చేసుకోగా, మేనేజ్మెంట్ టీం రెండో బహుమతితో నిలిచింది. ఈ క్రికెట్ పోటీలను గ్రామ యువకులు ఎంతో ఆసక్తి, క్రమశిక్షణతో విజయవంతంగా నిర్వహించడం విశేషం. పోటీలో గెలుపొందిన మొదటి బహుమతిగా పదిహేను వేల రూపాయల నగదు మరియు కప్ను మద్దూరు గ్రామ సర్పంచ్ ఉషా సంతోష్ అందజేశారు. అలాగే రెండవ బహుమతిగా ఏడు వేల ఐదు వందల రూపాయల నగదు మరియు కప్ను ఉప సర్పంచ్ రమేష్ వటల్వార్ అందించి విజేతలను అభినందించారు. ఇక మ్యాన్ ఆఫ్ the match అవార్డుగా ఐదు వేల రూపాయల నగదును సీనియర్ రిపోర్టర్ సంగాయప్ప గారు యువకుల్లో క్రీడాస్ఫూర్తి నింపే ఉద్దేశంతో దాతగా అందజేయడం ప్రశంసనీయం. సందర్భంగా మాట్లాడిన వక్తలు, క్రీడలు ఆరోగ్యాన్ని పెంపొందించడమే కాకుండా జట్టు సమన్వయం, వ్యూహాత్మకత ఆలోచనలు, నాయకత్వ లక్షణాలను అలవర్చుతాయని పేర్కొన్నారు. ఇలాంటి క్రీడా స్ఫూర్తిని నిత్య జీవితంలో పాటిస్తే కుటుంబాలు, గ్రామాలు, మండలాలు, జిల్లాలు అభివృద్ధి దిశగా సాగుతాయని అన్నారు. ఈ ముగింపు కార్యక్రమంలో సర్పంచ్ ఉషా సంతోష్, ఉప సర్పంచ్ రమేష్, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ధరాసాయిలు, మాజీ ఎంపీపీ ప్రజ్ఞకుమార్, పట్టణ అధ్యక్షులు గోపి, సీనియర్ నాయకులు హనుమన్లు చోలవార్, అయిండ్ల హనుమన్లు, మాజీ ఎంపీటీసీ రాములు, మాజీ ఎంపీటీసీ కుమారుడు హనుమంత్, మేనేజ్మెంట్ టీం ముఖ్య సభ్యులు విక్రమ్ తదితరులు పాల్గొని విజేతలను అభినందించారు.
చప్పట్లు గట్టిగా. యువతకు వెనకే మేము ముందుంటా కానీ ఇవ్వడం జరుగుతుంది. సో బిగ్ చప్పట్లు ఒకసారి.
విజయోత్సవం మేము వెళ్ళిన తర్వాత చేసుకోవచ్చు తమ్ముళ్ళు.